Nara Bhuvaneswari గారు ఎప్పుడైనా జనంలోకి రావడం చూసామా? చూసారా? ఎప్పుడైనా ఆమె పొలిటికల్ స్పీచ్ ఇవ్వడం ఎప్పుడైనా విన్నారా? ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ పొగడ్డం కానీ ఎప్పుడైనా విన్నారా? ఇదిగో చంద్రబాబు గారికి గెలిపించండి, ఓట్లు వేయండి, టీడీపీ ఇటువంటి పార్టీ, టీడీపీకి గెలిపించండి, టీడీపీ కార్యకర్తలు ఇటువంటి వాళ్ళు అని ఆమె ఎప్పుడైనా ఆమె నోటి నుంచి పొలిటికల్ స్పీచ్ విన్నారా ఎవరైనా? లేదు. కానీ గత నాలుగైదు నెలల నుంచి కూడా ఆమె నోటి నుంచి పొలిటికల్ స్పీచ్ వస్తుంది. ఆమె జనంలోకి వెళ్తున్నారు, వెళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్భైకి పైగా నియోజకవర్గాల్లో ఆమె పర్యటించారు. నిజం గెలవాలి అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు దాదాపుగా రెండు వందల ఆరు మంది టీడీపీ కార్యకర్తలు గుండెపోటుతో మరణించారంట అంట. అది ఎంతవరకు నిజమో నేను చెప్పలేను, నేనైతే నమ్మను. ఈవెన్ వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ ఆరు వందల మందో ఏడు వందల మందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆరు వందల మంది ఏడు వందల మంది చనిపోయారు అన్నారు చూడండి, అది ఫేక్ అని అంటాను నేను. ఇప్పుడు అప్పుడు నేను ఫేక్ అనేవాడిని, ఇప్పటికీ అది ఫేక్ అని నేను నమ్ముతున్నా. అలాగే చంద్రబాబు గారు జైలుకు వెళ్ళినప్పుడు చచ్చిపోయారు అన్నారు చూడండి, ఇది కూడా ఫేక్ అని నేను నమ్ముతున్నా. సో నాయకుల కోసం వీళ్ళకి గుండె జబ్బులు రావడం ఏంటి, గుండెపోట్లు రావడం ఏంటి, సిల్లీ. సరే, ఎనీవే ఏదైనా సరే ఒక ట్రెండ్ రాజకీయాల్లో ఏదైనా సరే రాజకీయం చేయొచ్చు అంటే చేస్తారు, అది వేరే విషయం. కానీ సో మొత్తానికి ఆ రెండు వందల ఆరుగురు కుటుంబాలని పరామర్శించడానికి నిజం గెలవాలి అనే పేరుతో వాళ్ళ కుటుంబానికి లక్ష రూపాయలు, లక్ష మూడు లక్షల అమౌంట్ కూడా నాకు సరిగ్గా తెలియదు, పార్టీ తరఫున అమౌంట్ ఇవ్వడానికి భువనేశ్వర్ గారు వెళ్ళారు. సో వెళ్ళి అక్కడ ఆ కుటుంబాలను మాట్లాడారు, ఓదార్చారు, పార్టీ అండగా ఉంటుంది అని చెప్పారు. ఆ తర్వాత పబ్లిక్ మీటింగ్కి అటెండ్ అయ్యారు, కార్యకర్తలతో మీటింగ్లు పెట్టారు. అలా ఆమె వెళ్ళిన ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలతో మీటింగ్ పెట్టారు. ఆమె పెట్టిన ప్రతి కార్యకర్తల మీటింగ్లో కూడా కొన్ని సెంటిమెంట్స్, కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి. సో ఆమె జనంలోకి వెళ్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ గుర్తొస్తుంది. ఆమె జనంలోకి వెళ్తున్నారు అంటే అప్పుడు జరిగిన సిచ్యుయేషన్స్ అన్నీ ఇప్పుడు కార్యకర్తలకు మైండ్లో మెదులుతున్నాయి. సో కార్యకర్తల్లో ఒక రకమైన కసి పెరుగుతుంది, కార్యకర్తల్లో ఒక రకమైన సింపతి, సానుభూతి ప్లస్ కసి ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. సో అందుకే నారా భువనేశ్వరి గారు జనంలోకి వెళ్ళడాన్ని ఒక రకంగా సక్సెస్ అనే మనం చూడాలి. అయితే భువనేశ్వరి గారు జనంలోకి వెళ్ళాల్సిన అవసరం క్రియేట్ చేసింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటూ తన పని తను చేసుకుంటూ హెరిటేజ్ హెరిటేజ్లో ఆమె ఎండి హోదాలో ఆమె పని ఆమె చేసుకుంటూ ఒక గృహిణిగా ఆమె పని ఆమె చేసుకుంటూ ఉన్న తరుణంలో ఆమెను డిస్టర్బ్ చేసి ఆమె వ్యక్తిత్వాన్ని హరించేలా, శంకించేలా మాట్లాడి చాలా దారుణంగా ఆమె విషయంలో కామెంట్స్ చేసింది వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు లాంటి వ్యక్తులే కదా. సో అందుకు ఆమె ఎంత హర్ట్ అయ్యారు అనేది రాష్ట్ర ప్రజలు చూశారు. సో అందుకు ఆమె జనంలోకి రావడానికి సంకోచించలే. ఛీ, నేను ఇంట్లో ఉన్నా సరే నన్ను వీళ్ళు ఇలా అంటున్నారు, నేను ఇంట్లో ఉండి నా పని నేను చేసుకుంటున్నా సరే నన్ను వీళ్ళు వదలట్లేదు, సో నేను ఇంట్లో ఉంటే ఎంత, బయట తిరిగితే ఎంత, జనంలోకి వెళ్తే ఎంత, వెళ్ళకపోతే ఎంత, నా పనిలో నేనున్నా, నేను క్రమశిక్షణతో పద్ధతిగా నా పనిలో నేనున్నా సరే నన్ను వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కదా, సో నేను జనంలోకే వెళ్తా, అలాగే జనంలోకి వెళ్ళాల్సిన అవసరం కూడా వచ్చింది అని ఆమె నమ్మి భావించి జనంలోకి వెళ్ళడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు కొంత సింపతి క్రియేట్ అవుతుంది, కొన్ని ఎమోషన్స్ అక్కడ క్రియేట్ అవుతున్నాయి. అది టీడీపీ పార్టీకి ఎంతో కొంత ఉపయోగంగానే ఉంటుంది. సో ఆమె వెళ్ళిన ప్రతి నియోజకవర్గాలు, ఆమె ఓదార్చిన ప్రతి కుటుంబాలు కూడా ఆమెను, పార్టీని ఆమెను చిరకాలం గుర్తుపెట్టుకుంటారన్నమాట. Thank you.